CHITTOOR update news కి స్వాగతం. విద్యుత్ వినియోగదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలు అందుబాటులోకి తెచ్చాయని Chittoor A P S P D L division executive engineer Munichandra స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాకు వివరిస్తూ ప్రభుత్వ పథకాలలో ముఖ్యంగా పీఎం సూర్యఘర్ ద్వారా విద్యుత్ వినియోగదారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, అదేవిధంగా వినియోగదారుల సమస్యల పరిష్కార దిశగా ప్రతి సోమవారం డయల్ your CMD అనే కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
పరిధిలోని విద్యుత్ వినియోగదారులకు అందరికీ నా నమస్కారాలు. చిత్తూరు డివిజన్ పరిధిలో దాదాపు లక్ష ఎనభై వేల కనెక్షన్ల ఇంటి సర్వీసులు అయితేనేమి, నాన్ డొమెస్టిక్ అనగా షాపులు, ఇండస్ట్రీలు సర్వీసులు ఉన్నాయి. మనకు ప్రభుత్వం వారు కొత్త కొత్త పథకాలు అమలు చేస్తున్నారు. అందులో భాగంగా పిఎం సూర్య ఘర్ అనే ఒక మంచి పథకం ఉంది. దాని ఆ పథకం ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఇంటిలోనూ ఒక జనరేటర్ ఏర్పాటు, అంటే వాళ్ళే సొంతంగా ఉత్పత్తి చేసుకుని అక్కడే వాడుకునే విధంగా ఒక పథకం రూపించ రూపొందించారు. అందులో భాగంగా ఇంటి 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 సర్వీసులు గలవారు త్రీ కిలో వాట్స్ ఒక సోలార్ పవర్ యూనిట్ పెట్టుకుంటే మీకు దాదాపు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. అదేవిధంగా మూడు వందల యాభై యూనిట్ల వరకు జనరేషన్ వస్తుంది. మన సౌత్ ఇండియాకు ఒక అడ్వాంటేజ్ ఏమంటే సౌరశక్తి దాదాపు పదకొండు నెలలు ఉంటుంది, అది ఉచితంగా లభిస్తుంది. దానికి మెయింటెనెన్స్ అవసరం లేదు, అదే పొల్యూషన్ ఫ్రీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని పిఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకుని సౌర ఫలకాలు అమర్చుకోవాల్సిన మరి మరీ కోరుచున్నాము. అదేవిధంగా సిఎండి గారు వచ్చిన తర్వాత కొన్ని వినూత్నమైన పద్ధతులు ప్రవేశపెట్టారు. అందులో భాగంగా ప్రతి సోమవారము డైల్ your CMD అనే ప్రోగ్రాం కొత్తగా లాంచ్ చేశారు సిఎండి గారు. విద్యుత్ పరిష్కారం కాని సమస్యలు ఏమన్నా ఉండొచ్చు, ఆ డైల్ your CMD గారికి తెలియజేసిన దాంట్లో పరిష్కరిస్తారు. అదేవిధంగా మన చిత్తూరు డివిజన్ పరిధిలోని ప్రతి మొదటి మరియు మూడవ బుధవారం రోజు గ్రీవెన్సెస్ డే అని పెడుతున్నాము. అందులో మండలాల్లో ఏదైనా సమస్యల పరిష్కారం కానిచో ఇక్కడికి వస్తే ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాము. కాబట్టి ఆ పథకాన్ని కూడా అది కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. అదేవిధంగా బిల్లులు మీరు ఇప్పుడు ఇంటి దగ్గర నుంచే చెల్లించవచ్చు. క్యూఆర్ కోడ్ అనేది ఒక ప్రతి బిల్లులోనూ ఇస్తున్నాము. ఆ క్యూఆర్ కోడ్ వినియోగించుకుని ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర బిల్లు చెల్లించండి. దయచేసి మీ సమయం వృధా చేసుకోకుండా ఇంటి దగ్గరనే స్కాన్ చేసి వన్ మినిట్లో ఇమ్మీడియట్గా బిల్లు కట్టవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా వాలంటరీ అడిషనల్ లోడ్ స్కీమ్ అనేది మనకు up to December thirty first వరకు ఏపీఈఆర్సీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ స్కీమ్లో ఏమంటే, ఎవరైతే డొమెస్టిక్ కన్జ్యూమర్లు ఉంటారో వాళ్ళు అడిషనల్ లోడ్, అంటే వాళ్ళకి శాంక్షన్ లోడ్ కన్నా ఎక్కువ లోడ్ వాడుకున్నచో దాని రెగ్యులరైజేషన్ కింద ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్ ఛార్జెస్తో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను.
Sir, dial your C M D number, sir.